మాట్లాడడానికి. ఓఆర్ఆర్ పై ఫైరింగ్, పార్టీ గ్యాంగ్ను చేంజ్ చేసే క్రమంలో గాల్లో కాల్పులు జరిపిన పోలీసులు కత్తులతో కాకిలపైకి ఎదురు దాడికి యత్నం, పోలీసుల ఎదుట లొంగిపోయిన నలుగురు. కింద మీద పోయాలి కొడుకులని.
ఇది
పోలీసుల మీద ఎట్లా తిరుగుబాటు, పోలీసుల మీద చేత తప్పది.
చేయదు వాళ్ళకి మన రక్షణ ఉండదు, వాళ్ళ రక్షణ
రక్షక భటులు అంటే వాళ్ళు మనల్ని కాపాడేటువంటి వాళ్ళు కాబట్టి వీళ్ళ మీద ఎదురు దాడికి తిరిగిన వాళ్ళు ఇగో కత్తులతో ఎవడైతే దాడికి పాల్పడ్డాడో ఎదురు దాడి చేసిరో వీళ్ళని చట్టరీత్యా శిక్షించాలి.
వాళ్ళు. కానీ
ఇంకోటి అక్కడ కొంచెం ఉత్కంఠ నెలకొన్నదన్న.
ఇలాంటి తెలంగాణలో మనకు ఇలాంటి సంస్కృతి లేదన్నా, ఇది ఎందుకో కొత్త క్రియేట్ అవుతుంది.
లేదు, ఈ గన్ కల్చరు, ఈ కత్తుల కల్చర్ లేదు అసలు.
అస్సలు లేదు కత్తుల కల్చరు
అయితే ఈ మధ్య ఎక్కువైంది,
ఇలాంటివి మనకు ఉండదు, ఇది అపవాదు రావద్దు మనకు.
దీన్ని కట్ చేయాలి రాష్ట్ర ప్రభుత్వము. ఇక 6 రివర్స్ అట, ఇంకేదో రాసిరా, 6 రివర్స్ అవుతుంది, 9 అవుతుందా?
అంటే సెంటిమెంట్ 9 అవుతుంది
కేసీఆర్కు కలిసి రాని సెంటిమెంట్. ఇప్పటికే 6 ఎమ్మెల్యేలు కాంగ్రెస్లోకి, తొందరలోని పార్టీ మారనున్న మరో 6, 3 ఉమ్మడి జిల్లాల నుంచి ఇద్దరు చొప్పున రెడీగా ఉన్న ఉమ్మడి రంగారెడ్డి జిల్లా ఎమ్మెల్యే. కాంగ్రెస్ స్ట్రాటజీతో సార్కు కొత్త టెన్షన్. అయినా ఫామ్ హౌస్ దాటని బీఆర్ఎస్ సుప్రీం. ఢిల్లీ పర్యటనలో మాజీ మంత్రులు కేటీఆర్, హరీష్ రావు. అయితే ఇక్కడ ఒక చిన్నది ఏమైపోయిందంటే చెప్తా. 10 ఏళ్ల పాలనలో 6 సెంటిమెంట్తో ముందుకు సాగిన మాజీ సీఎం కేసీఆర్కు ఇప్పుడు అదే సెంటిమెంట్ రివర్స్గా మారుతున్నది. కారు నెంబర్ సహా సచివాలయంలోని చాంబర్ కీలక అధికారిక కార్యక్రమాలకు తేదీల ఫిక్స్, ఇలాంటి అన్నింటి 6 సెంటిమెంట్నే ఆయన పాటించారు. అధికారం చేజారిన తర్వాత ఆ సెంటిమెంట్ ఆయనకు వర్కౌట్ కావడం లేదు. సరిగ్గా ఇదే సెంటిమెంట్ను కాంగ్రెస్ తన వ్యూహంగా మలుచుకున్నది. 6 ఎమ్మెల్యేలను చేర్చుకున్న కాంగ్రెస్ శుక్రవారం అర్ధరాత్రి తర్వాత ఒకేసారి 6 ఎమ్మెల్సీలను పార్టీలోకి కండువా కప్పేసింది. త్వరలో మరో 6 ఎమ్మెల్యేలను థర్డ్ బ్యాచ్గా హస్తంలో చేర్చుకునే ప్రయత్నాలు జరుగుతున్నాయి. పార్టీలో చేరేందుకు ఉమ్మడి ఆదిలాబాద్, మహబూబ్నగర్, హైదరాబాద్ జిల్లాలకు చెందిన ఇద్దరు చొప్పున మొత్తం 6 ఎమ్మెల్యేలు రెడీగా ఉన్నారంటూ కాంగ్రెస్ వర్గాలు లీకులు ఇచ్చాయి. మరో 6 ఖాయమంటూ ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఆది శ్రీనివాస్ ఓపెన్ గా చెప్పారు. కేసీఆర్ మానసికంగా దెబ్బతీయాలనే కాంగ్రెస్ ఏ అస్త్రాన్ని వీడడం లేదు. చివరకు 6 సెంటిమెంట్ కూడా. అయితే ఈ కేసీఆర్ కూడా ఎందుకు వెయిట్ చేస్తున్నాడు అనేటువంటిది కూడా చాలా ఆలోచించాల్సినటువంటి విషయం. అయితే కేసీఆర్ ఎప్పుడు ఏ అడుగు వేస్తాడనేటువంటి విషయంలో కూడా రేవంత్ సర్కారుకు కూడా చిన్న భయం అనేది ఉంటుంది. ఎప్పుడు చాలా భయం ఉంటుంది, చిన్నగా కాదు.
ఉంటుంది.
మీదికి మేడి పండు చూడు మేలిమై ఉండు, పొట్ట విప్పి చూడు పురుగులుండు అన్నట్టుగా కేసీఆర్ విషయంలో మాత్రం కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు భయమే ఉంటుంది.
ఇప్పుడు రేవంత్ రెడ్డి అన్నకి ఏమైందంటే, ఇదంతా మేము ఇచ్చిన హామీలో తర్వాత లేట్ అయినా పర్లేదు, ఇదంతా నేను తట్టుకోగలుగుతా. కానీ కేసీఆర్
తట్టుకోవాలట కానీ వీళ్ళనైతే గుంజుర్రే. కేసీఆర్ ఎప్పుడు ఏం చేస్తాడో తెలియదు.
కేసీఆర్ ఎప్పుడు ఏం చేస్తుంది?
కేసీఆర్ అంటే జనాలు ఉండొద్దు, ఎమ్మెల్యేలు ఉండొద్దు, ఎమ్మెల్సీలు ఉండొద్దు, గుంజుర్రే ఫస్ట్ వీళ్ళని.
ఇప్పుడు
వాళ్ళు ఈడోడు కలిసి గుంజుర్రే ఫస్ట్, అంతే అంతే.
ఆయన బలాన్ని డైల్యూట్ చేయాలి, మెయిన్ ఫోకస్ పెట్టినట్టుంది.
ఇప్పుడు బాక్సింగ్ చేసేటప్పుడు బాక్సర్ ఏం చేస్తాడే, ఎదుటోని చేతుల మీద చేతులు ఇవ్వకుండా కొడితే అని బలం పోతుంది.
కాకపోతే మాత్రం
ఇట్లా కేసీఆర్ మీద కూడా కాంగ్రెస్ పార్టీ ఇట్లాంటి బాక్సింగ్ చేస్తుంది అన్నట్టు.
భుజాలు
కానీ కేసీఆర్ ఏం చేస్తాడంటే చేతులతో ఫైటింగ్ చేయడు.
ఏమో
కేసీఆర్ చేతులతో ఫైటింగ్ చేయడు, ఈ దీంతో పని చేస్తాడు. ఈ వచ్చిన సిక్కి ఆడుంది. ఇప్పుడు మళ్ళీ ఏమైతుందో తెలియదు.
కరెక్ట్ కరెక్ట్ ఇస్తాడు.
ఏం చేస్తారంటే కాలు ఇట్లా అని ఇట్లా అంటాడు కథ. ఇక ఉంటారా వెళ్ళిపోతారా? గ్రేటర్ బీఆర్ఎస్ మీటింగ్కు 8 మంది ఎమ్మెల్యేలు డుమ్మా, 8 మంది కార్పొరేటర్లు సైతము పార్టీ వీడుతారని జోరుగా ప్రచారము. తలసాని పైన పెరుగుతున్న అనుమానాలు. తలసాని పైన పెరుగుతున్న అనుమానాలల్లా నేను ఒకటే విషయం చెప్తున్నా. తలసాని శ్రీనివాస్ యాదవ్ ఇప్పుడు ఏం చేస్తారంటే, ఏ ఊకే సప్పుడేకి ఎందుకు పోయి 5 ఏళ్ళు మీటింగ్లా వద్దు, మనం ఏమున్నా సరే మినిస్టర్ కావాలంటే మాత్రం కాంగ్రెస్ పార్టీలో పోతాడు. లేలే మా బాస ఆడ గెలిచిండు, సీఎం అయిండు, మేమంతా ఒక్క సొంత గూటోళ్ళము, నేను రేవంత్ రెడ్డి మేమందరం కలిసి చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిన వాళ్ళమేనే, ఏ మాకేముండే అవన్నీ ఇంటర్నల్ ఒకటే.
అవును.
కాబట్టి ఇగో నువ్వు రేవంత్ నువ్వేం చేస్తావంటే నువ్వు కాంగ్రెస్లోనే ముఖ్యమంత్రి ఉండు, నేనేం చేస్తా మన బాస్తో మాట్లాడుకొని ఈడ టీడీపీని లేపుకొస్తా, ఒకవేళ రేపు కాంగ్రెస్ వాడిపోయింది అనుకో టీడీపీలో మనమే ఉంటామే అని చెప్పి ఈడ ఈ ప్లాన్ చేస్తారు.
నువ్వు మనం ఉంటాం.
ఇది ఖచ్చితంగా అవుతుంది. ఇక దీనికి తిరిగేలేదు.
అదే
ఇక కేసీఆర్కు మంత్రి సీతక్క లీగల్ నోటీసులు, సోషల్ మీడియాలో బీఆర్ఎస్ తప్పుడు ప్రచారంపై ఫైరు, లిఖిత పూర్వకంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్, లేకపోతే 100 కోట్ల పరువు నష్టం దావా వేయనున్నట్లు. 100 కోట్లు కాదు 1,00,000 కోట్లు ఇస్తాడు. 100 కోట్లు ఏందక్క, 1,00,000 కోట్లు ఇస్తాడు కేసీఆర్ తలుచుకుంటే.
ఈ పరువు నష్టం దావాలా ఏవి కొలికిరావు.
ఎంత 100 అయింది 1,00,000 తీసుకో అంటాడు. మా ఇంటి ఆడబిడ్డవును తీసుకోరా.